కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు తీసుకున్న Revanth Sarkar. ధాన్యం కొనుగోలు సమయంలోనే సన్నాలకు ఐదు వందల బోనస్ చెల్లింపు, స్థానిక సంస్థల్లో పోటీకి ఇద్దరు పిల్లల నిబంధన తొలగింపు, పదిహేను వేల ఆరు వందల కోట్లతో డెబ్బై ఎనిమిది youngindia గురుకులాల నిర్మాణం, మూసీ రివర్ ఫ్రంట్ కోసం మూడు వందల ఎకరాల కేటాయింపు, హ్యామ్ విధానంలో పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతో ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం, వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో TG స్వస్థకు ఐదు వేల తొమ్మిది వందల ముప్పై కోట్ల కేటాయింపు, నిజామాబాద్, సూర్యాపేట, వికారాబాద్లలో వ్యవసాయ కళాశాలల ఏర్పాటు, ట్రాఫిక్ చిక్కులు తొలగించేలా Hyderabad లో ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం, మోయినాబాద్ గోశాలకు ఎనభై ఏడు ఎకరాల భూమి కేటాయింపు, పోలీస్ అమరవీరుల కుటుంబాల కోసం మూడు పాయింట్ ఒకటి సున్నా ఎకరాలు ఇవ్వనున్న ప్రభుత్వం, నల్సార్ లా యూనివర్సిటీలో స్థానిక రిజర్వేషన్లు యాభై శాతానికి పెంపు, మెట్రో రైలుపై అధ్యయనానికి ఉన్నత స్థాయి కమిటీ, ప్రజా సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యమిస్తున్న Revanth Sarkar.